జూన్ 29, 2025వ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఇక్కడ 14 కేజీల బాక్సులు ఉంటాయి. మూడవ రకం కాయలు చింతామణిలో 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 250, 270 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 400 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా చింతామణిలో వేలం పాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చి చూసుకుంటే 430 రూపాయలు. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.